బాప్తిస్మమిచ్చు యోహాను. బాప్తిస్మమిచ్చు యోహాను తండ్రి పేరు. బాప్తిస్మమిచ్చు యోహాను తండ్రి, బాప్తిస్మమిచ్చు అన్నావు నువ్వు, యోహాను తండ్రి అంటే బాగుండేది, ఏదో పేరు చెప్దాం. ఒక ఆయన పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే ఇంకొకళ్ళు వచ్చారట. ఏమండి మీకు బైబిల్ బాగా తెలుసంటగా అన్నాడు. అదేం లేదయ్యా. కాదులే, ఊరంతా చెప్పుకుంటున్నారు, నాకు చిన్న డౌట్ ఉంది, నీవు తీరుస్తావో లేదని వచ్చా అన్నాడు. ఏమి డౌటు అన్నాడు. నోవహు భార్య పేరు నీకు తెలుసా అన్నాడు. తెలుసు అన్నాడు. ఏం పేరు చెప్పన్నాడు. ఆ పేరు సరస్వతమ్మ అన్నాడు. నోవహు భార్య పేరు ఏందంట? అదేంటి అసలు బైబిల్లో లేదుగా పేరు. నీకు అనవసరం, నేను నిరూపిస్తా. నువ్వేమడిగావు? నోవహు భార్య పేరు, ఆమె పేరు సరస్వతమ్మ. ఇదేందయ్యా, నోవహుడిది బైబిల్లో పేరు, సరస్వతమ్మ అక్కడ వాళ్ళ పేరు, మీరు ఎట్ట పెడతారంటే నేను ప్రూవ్ చేస్తా చెయ్యి. వెనక తిరిగాడు. ఇదిగో నోవాహు ఎట్రా అన్నాడు. వెనక నుంచో నోవాహు వచ్చాడు. నీ పేరేంటి? నా పేరు నోవాహయ్యా. మీ ఆవిడ పేరేంది? సరస్వతమ్మ అన్నాడు. ఇంకెళ్ళు అన్నాడు. ఇంకెళ్ళు. అట్లాగే యోహాను పేరు ఏంటనంటే, యోహాను తండ్రి పేరు ఏంటంటే ఈ ఊళ్ళో ఎవరో ఒక యోహాను అని చెప్పొచ్చు, కానీ నువ్వేమో బాప్తిస్మం ఇచ్చి యోహాను అంటివి. ఇంకెవరి పేరు చెప్పడానికి వీలు లేకుండా పోయా.